Welcome to our channel. రోజు రోజుకి పెరుగుతున్న కూటమి గ్రాఫ్, నూట ఇరవై స్థానాల్లో కూటమిదే గెలుపంటున్న పయనీర్స్ సంస్థ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్కి సమయం దగ్గర పడుతున్న కొద్దీ పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. అధికార వైసీపీకి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే నాటికి ఉన్న పరిస్థితి అప్పటికంటే ఇప్పుడు వ్యతిరేకత ఇంకా పెరిగిపోయింది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి రోజు రోజుకు ఆదరణ పెరుగుతోంది. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు నుంచి ఏపీలో టీడీపీ కూటమి గెలుస్తుందని పలు సర్వే సంస్థలు ప్రకటించాయి. ఇప్పటికీ సర్వేలు నిర్వహిస్తున్న సంస్థలు కూటమికే ఎక్కువ అవకాశాలున్నాయని ప్రకటిస్తున్నాయి. తాజాగా పయనీర్స్ సంస్థ సర్వే నివేదికలను ప్రకటించింది. ఏప్రిల్ నెల ప్రారంభంలోనే ఈ సంస్థ నిర్వహించిన సర్వేలను ప్రకటించింది. ఆ తర్వాత మరోసారి ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఐదు వరకు మరోసారి సర్వే నిర్వహించింది. అప్పటికీ ఇప్పటికీ కూటమి స్థానాలు పెరిగినట్టు తెలిపింది. పోలింగ్కి ముందు సర్వేలు వెలువడుతుండటంతో రాజకీయ పార్టీల్లో టెన్షన్ పెరుగుతోంది. అనుకూలంగా ఉన్న పార్టీలో సంతోషం ఉంటుంటే ఓడిపోబోతున్న పార్టీలో టెన్షన్ మొదలవుతోంది. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి మే ఐదు మధ్యన నిర్వహించినట్లు పయనీర్స్ పేరిట ఓ సర్వే చక్కర్లు కొడుతోంది. ఏప్రిల్ నెలలోనూ ఈ సంస్థ పేరిట ఓ సర్వే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ సర్వేతో పోలిస్తే ప్రస్తుతం విడుదల చేసిన సర్వేలో కొన్ని మార్పులు కనిపించాయి. ఏపీలో ఎన్డీఏ కూటమి మెజార్టీ సీట్లు గెలుచుకుంటుందని ఈ సర్వే పేర్కొంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ సర్వే ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే ఈ సర్వేలపై అధికార పార్టీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న ఈ సర్వే పార్టీకి వచ్చే సీట్లతో పాటు ఎంత శాతం ఓట్లు సాధిస్తాయి అనే విషయాన్ని ఈ సర్వే సంస్థ ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది వేల శాంపిల్స్ సేకరించి సర్వేను నిర్వహించినట్టు సంస్థ నిర్వాహకులు తెలిపారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నూట ఇరవై ఆరు ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకుంటుందని పయనీర్స్ సంస్థ ప్రకటించింది. ఇరవై లోక్సభ స్థానాలను గెలుచుకుంటుందని వెల్లడించింది. ఇక అధికార వైసీపీ కేవలం ముప్పై మూడు ఎమ్మెల్యే స్థానాలకే పరిమితం కానుంది. ఇక ఎంపీ స్థానాలకొస్తే ఐదు లోక్సభ స్థానాల్లో గెలుస్తుందని ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో పదహారు స్థానాల్లో గట్టి పోటీ ఉంటుందని పయనీర్స్ సంస్థ ప్రకటించింది. ఓట్ షేరుకి వస్తే టీడీపీ కూటమికి యాభై ఒక్క శాతం ఓటింగ్ వస్తుందని సంస్థ తెలిపింది. వైసీపీకి నలభై మూడు శాతం ఓటింగ్ వస్తుందని, కాంగ్రెస్కి నాలుగు శాతం ఓటింగ్ వస్తుందని ప్రకటించిన పయనీర్స్ సంస్థ ఇతరులకు రెండు శాతం ఓట్లు పోలవుతాయని వెల్లడించింది.